అన్నా, మీకు మంచిగా ప్రజాగాయకుడనే పేరుందంట, ఎట్లొచ్చింది ఆ పేరు?
మేము చిన్నప్పటి నుంచి అరుణోదయ సంస్కృతిలో పనిచేసినాము. మా ఊరు కూడా ఎంఎల్ పార్టీ వాళ్ళు ఆ రోజులలో చిన్నప్పుడు ఆ టైం అనేది తెలియదు, ఆ రోజులలో కట్టించారు. కట్టిస్తే యస్పాలన్న, జయరాజన్న, మళ్ళీ అరుణోదయ నాగన్న వీళ్ళు వచ్చేవాళ్ళు. వచ్చి మాకు పాటలు నేర్పించేవాళ్ళు.
నేర్పించిండ్రా?
అయితే వాళ్ళు మేము చిన్నపిల్లగాళ్ళం, వాళ్ళు పెద్దోళ్ళు. వాళ్ళు ఆట పాట ఆడుతుంటే మేము వాళ్ళ వెనకాలండి, మాకొచ్చిన వెనకాలండి తడికెలల్లా సాట్లు ఉండి మేము పాటలు పాడుకోవటం, వెనకాల డప్పు కొట్టుకోవటం అట్లా జరిగేదనమాట. అయితే అట్లా అట్లా ఇక కార్యక్రమాలు అనేది ఇంట్రెస్ట్ అనిపించి నేను కూడా చిన్నగా మా ఊళ్ళో ఇంతకుముందు అందరూ కూడా మా ఊళ్ళో ఒక యూనిట్ ఉండేది. అయితే వాళ్ళు ఏం చేసేదంటే, వాళ్ళు సారా ఉద్యమం, అప్పుడు సారా ఉద్యమం బాగా నడుస్తుంది. నడిచే టైంలో ఆ సారా ఉద్యమంలో ఒక నాటికేస్తున్నారు. ఆ నాటికేసేటప్పుడు నన్ను కూడా అందులో ఇన్వాల్వ్ చేశారు. అప్పటి నుంచి నాకు పాట ఆట పాట ఆట అంటే ఇష్టంతో ముందుకు పోయేవాడిని.
ఫస్ట్ ఏ పాట పాడినావు నువ్వు?
ఫస్ట్ నేను అనుకున్న పాట, నాకు చిన్న పాట నేర్పారు వాళ్ళు. ఏం పాట అంటే, ఎన్నడ కొట్టన్నాయి మొగడంబో నేనేం చేద్దు, ఏటి కర్రతోని కొట్టెనమ్మో నేనేం చేద్దు, దెబ్బలు తిన్న నాది ఒళ్ళు తల్లో నేనేం చేద్దు, సద్ద బూరెలోల పొంగెనమ్మో నేనేం చేద్దు, తెల్లారి పొద్దున్నే తల్లో నేనేం చేద్దు, ఒళ్ళంతా కాపినాడమ్మో నేనేం చేద్దు, ఎన్నడ కొట్టన్నాయి మొగడమ్మో నేనేం చేద్దు, ఏటి కర్రతోని కొట్టెనమ్మో నేనేం చేద్దు అనే పాట నేర్పారు. ఆ నుంచి ఇక ఆ పాటతోటి స్టార్ట్ అయ్యి ఇక పాట పాడుకుంటూ ఆడుకుంటూ ఇంకా మునుముందుకి.
ఏ వయసులో మొదలు పెట్టినావు ఈ పాటలన్నీ? ఎప్పటి నుంచి పాడడం స్టార్ట్ చేసినావు?
నాకు మినిమం 12 ఏళ్ళు, 13, 12 ఏళ్ళ వయసు నుంచి స్టార్ట్ చేసిన.
12 ఏళ్ళు.
ఇక అట్లే అట్లే అదేవిధంగా జయరాజన్న పాటలు రాసేవాడు. అడవిలో అక్షరదీపం, పల్లెల్లో అక్షరదీపం చదవాలని చెప్పేసి జయరాజన్న మా కాడికి వచ్చిపోయేవాడు. అయితే ఆ అన్న పాట రాసిన టైంలో మేము ఇక చిన్నగా అట్లా అట్లా నడుతున్న క్రమంలో మాకు ఖమ్మం జిల్లాకి పల్లెల్లో అక్షరదీపం వెలగాలి అని చెప్పేసి ఆ పుస్తకాలు, పలకలు ఇచ్చి నైటు బడి పెట్టేవాళ్ళు.
అమ్మా.
జయరాజన్న పాటతోటి అది స్టార్ట్ అయింది. అయితే అది జనంలలోకి తీసుకుపోవాలని చెప్పేసి ఖమ్మం జిల్లా కోఆర్డినేటర్ గారు లీలావతి గారికి గవర్నమెంట్ ఆ ప్రోగ్రాం అప్పచెప్పారు.
ఆహా.
అక్షరదీపం వెలగాలి అని చెప్పేసి అంటే మేము కూడా అందులో టీముల వారిగా చేసి మమ్మల్ని ఏ ఏ జిల్లాకి ఏ మండలానికి ఆ మండలాల వారిగా వేసి తల్లాడ మా టీముని తల్లాడ, మా తల్లాడ, వైరా, మళ్ళీ
తల్లాడ అంటారా?
పక్కమటి గ్రామాలు అవన్నీ కూడా తిప్పారు.
ఆహా.
తిప్పిన తర్వాత అప్పుడు స్వచ్ఛందంగా అనమాట, స్వచ్ఛందంగా చేసిన ఒక సీల్డు ఒక మెమో ఇచ్చారు అక్షరదీపంలో. అయితే అక్షరదీపంలో ఆట పాటతోటి ఇక స్టార్ట్ అయిందనమాట.
అక్షరదీపంలా మీకు పాటలు నేర్పించేటోళ్ళ ఇట్లా ఇట్లా?
అయితే జిల్లా కలెక్టర్ గారు కూడా వీళ్ళు స్వచ్ఛందంగా చేశారు, వీళ్ళకి ఎప్పుడున్నా కానీ జిల్లా నుంచి సాంస్కృతిక సారథి అప్పుడు విభాగం లేదు, వీళ్ళకి ఎప్పుడైనా కానీ అవకాశం కల్పించవచ్చు అని చెప్పేసి ఒక మెమో ఇచ్చి మాకు ఈ కళాకారులుగా గుర్తింపుగా ఇచ్చారు మేడం.
ఆహా. డోలు కొట్టుకుంటా మీరు పాట పాడుతూ ఉంటారు. ఆహా. లేదంటే పాటలు పాడతారా? ఏం చేస్తారు అంటే ఎక్కడైనా ప్రోగ్రామ్కి పోయినప్పుడు డోలు కొడతారు, పాట పాడతారు
పాట, ఆట, డ్యాన్సు అక్కడ ఉన్న జనాన్ని, ప్రతి ఒక్క జనాన్ని కూడా మా ఆట పాటలతోటి కదిలిచ్చేవాళ్ళు.
అంతా.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే సమస్య ఎక్కడ సబ్జెక్ట్ ఆడుందో, జనం ఎక్కడైతే ఇదైతున్నారో ఆ జనం కాడికి పోయి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకుంటూ వాళ్ళ బాధలు తెలుసుకొని ఆ బాధల మీద మేమే పాట రాసుకొని పాడేది.
ఆహా. అంటే అప్పుడు ఒకప్పుడు సారా మీద పాడిన పాటలు అట్లనే ఏడన్నా ప్రాబ్లం.
అట్లానే ఇప్పుడున్న సమస్యల మీద కూడా పాటలు రాసుకొని పాడు.